Hello hi friends, welcome back to my channel Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఫస్ట్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఈరోజైతే నా స్టైల్ గులాబ్ జామ్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇవైతే నోట్లో ఇట్టేస్తే అట్టే కరిగిపోతాయి. చూసి ఇదైతే ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వచ్చేసి మెజర్మెంట్స్ కోసం నేనైతే ఒక కప్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ అయితే నాకు కప్లో అంత వచ్చిందండి. నేనైతే మెజర్మెంట్ కోసం కప్ అయితే చూపిస్తున్నాను. అదైతే బాగా ఉండలు లేకుండా అలా పిసుక్కొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని కొన్ని కాచి చల్లార్చిన పాలు వేసుకొని బాగా ముద్దగా పిసుక్కోవాలండి. అది ఎంత బాగా పిసుకితే గులాబ్ జామ్స్ అనేవి అంత బాగా వేగిపోతాయండి. అలా మెత్తగా కాకుండా అలా గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఇలా ముద్దలా పిసికి కాసేపు అయితే పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. బాగా పిండి అనేది పాలు గుంజుకపోతుంది. అండ్ నేను ఇక్కడ వచ్చేసి 1 కప్ పిండికి 1 కప్ షుగర్ తీసుకున్నానండి. 2 కప్స్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నాను. అది పాకం రాకుండా అలా షుగర్ కరిగిపోయేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను పిండి ఉండలుగా రౌండ్స్ బాల్స్లా చుట్టుకుంటున్నానండి. ఇలా నేను చూపిస్తున్న ప్రాసెస్లో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ అయితే చేసుకోండి. అలా చేస్తే ఆయిల్లో వేసినప్పుడు ఎక్కడ పగుళ్ళు రావు. అలా అయితే నీట్గా వస్తాయండి. పగుళ్ళు వస్తే మొత్తం ఆయిల్లో చినిగిపోతాయి. నాకైతే ఇక్కడ ఒక 15 వరకు ఇక్కడ వచ్చేసి షుగర్ సిరప్ మరిగి పొంగు వస్తుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ నేను ఆయిల్లో ఇవైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో టు మీడియంలో పెట్టుకుంటూ, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి. బయట మాడిపోయి లోపల అయితే అలానే పచ్చిగా ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి లోపలి వరకు. ఇలా కలుపుతూ ఉండండి. ఇలా లేత కలర్ ఉన్నప్పుడే తీసేయకండి ఫ్రెండ్స్. బాగా ముదురు కలర్ వస్తేనే గులాబ్ జామ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ రెడీ అయిపోయాయి. నేను ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 2 మినిట్స్ అయితే అలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో ఇప్పుడైతే నేను అందులో ఒక్కొక్కటిగా వేస్తున్నానండి.
ఇవనేది షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ నేనైతే 20 మినిట్స్ పక్కకైతే అలానే పెట్టి వదిలేసాను. 20 మినిట్స్ తర్వాత చూడండి, ఎంతో స్వీట్గా స్మూత్గా గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయి. నాకైతే గులాబ్ జామ్స్ చాలా నచ్చాయండి. స్మూత్గా నోట్లో ఇట్టే వేసుకుంటే అట్లే కరిగిపోయాయి. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగున్నాయి. మీరైతే ట్రై చేసి చూడండి. ఇవే మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయండి నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.